నాదెండ్ల మనోహర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తం అంతా కూడా స్మార్ట్ కార్డులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అయితే గతంలో ఏదైతే ఆధార్ ద్వారా అనుసంధానం చేసి మనకు ఆధార్ కార్డు ఐడికి ఏదైతే ఉపయోగపడుతుందో దానికి అనుగుణంగానే ఈ స్మార్ట్ కార్డు ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థ ఎక్కడే కానీ మిస్యూజ్ జరగకుండా సక్రమంగా పేదలకు నిత్యావసర వస్తువులు అందించేటువంటి కార్యక్రమాలు కూడా అన్ని సక్రమంగా జరగాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ స్మార్ట్ కార్డు విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు విధానం యొక్క ఉద్దేశం ఏంటంటే ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి క్యూఆర్ కోడ్ ద్వారా ఆ ఫ్యామిలీ మెంబర్స్ అంతా పొందుపరిచి వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు చూసుకున్నట్లయితే గతంలో ఏదైతే పెన్షన్ విధానంలో ఒక నెల వస్తేనే పెన్షన్ గిన తీసుకోకపోతే మళ్ళా నెలకు వచ్చేసేపటికి పెన్షన్ తీసేసేవాళ్ళు. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే సూపర్ సిక్స్ ఇచ్చినటువంటి భాగాలు అన్ని కూడా పథకాలన్నీ కూడా సూపర్ హిట్ చేయడం జరిగింది. అన్ని కూడా సక్రమంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ స్మార్ట్ కార్డు విధానం ద్వారా ఏదైతే ఫ్యామిలీలో ఉన్నటువంటి కొంతమందికి గత గవర్నమెంట్లో కార్లు లేకున్నా కార్లు ఉన్నట్ట సర్వేలు దానిలో అని చెప్పేసి ప్రజా పంపిణీలో చాలా ఇబ్బంది రకాలు వచ్చాయని చెప్పేసి వాటన్నిటిని కూడా ఈరోజు పరిష్కారం చేస్తూ ఈ స్మార్ట్ కార్డు విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు విధానం వల్ల వాళ్ళు ఈ విలేజ్లో అందుబాటులో లేకపోయినా వేరే విలేజ్లో అందుబాటులో ఉండి వాళ్ళు తీసుకోవాలనుకుంటే కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉంది. మొత్తం ఇదే మండలానికి సంబంధించి దాదాపు ఇరవై ఎనిమిది రేషన్ షాపులు ఉన్నాయి. పదకొండు వేల చిలుకు స్మార్ట్ కార్డులు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదకొండు వేల చిల్లర అనుకుంటా, పదకొండు వేల ఏడు వందల పదహైదు కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీన్ని ఒక ప్రభుత్వం ఒక ముఖ్య బాధ్యత తీసుకొని ఎక్కడైతే కలెక్టర్ నుంచి ఎండిఓకి ఎన్ని డిస్పాచ్ అవుతున్నాయి, ఎండిఓ నుంచి సచివాలయాలకు ఏ సచివాలయానికి ఎంత డిస్ట్రిబ్యూషన్ అవుతుంది, మళ్ళీ అక్కడ సచివాలయంలో ఎంప్లాయీస్ సక్రమంగా చేశారా లేదా అనే విధంగా ఈరోజు ఒక పకడ్బందీగా నాలుగంచెల వ్యవస్థ మాదిరి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అంతా కూడా జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఈ స్మార్ట్ కార్డు విధానము ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనకు ఆధారు ఈరోజు ఎంత నిత్యావసరంగా తయారైందో దానికి అనుగుణంగానే ఇది మళ్ళీ ఏ బ్యాంకుకి వెళ్ళినా ఏం వెళ్ళినా అని మనకు రెండు ఐడి ప్రూఫ్లు అడుగుతున్నారు. ఒకటి ఆధారు, రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డును కూడా స్మార్ట్ కార్డు చేసి ఇచ్చేస్తే ప్రజలకంతా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి ఆదేశాల మేరకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అయితే గతంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా కానీ పౌర సరఫరా శాఖలో వాటిని అన్నింటినీ కూడా ఇవాళ పరిష్కారం చూపుతూ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అన్నిటికీ పరిష్కారం చూపుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి యాదవ సంఘం స్టేట్ డైరెక్టర్ వెంకటేశ్వర్లు గారికి, అలాగే మండల పార్టీ కన్వీనర్ మోహన్ రెడ్డి గారికి, పిఎస్సి చైర్మన్ పికిలి శ్రీనివాసులు గారికి, Tartur market yard chairman sorry Tartur దేవస్థాన చైర్మన్ నారాయణ రెడ్డి గారికి, తహసీల్దార్ గారికి, సర్పంచ్ గారికి, గిరీష్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు, అలాగే పోలీసు వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలన్నీ కూడా సక్రమంగా జరగాలి, డెలివరీ సిస్టమ్ బాగుండాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఒక ట్రాన్స్పరెన్సీ గవర్నమెంట్ ఇవ్వాలి. ఇవాళ వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం, ఈ దీంట్లో కూడా పెను మార్పులు తీసుకురాబోతున్నాం. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా సహకరించాలి. ఏదైనా సరే ఈరోజు చూడండి, గతంలో ఒకటో తారీఖు వస్తే పెన్షన్ రాదనే వాళ్ళు, ఈరోజు మన ప్రభుత్వం సచివాలయ ఎంప్లాయీస్తో కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా ఒకటో తారీఖు మధ్యాహ్నం పదకొండు పన్నెండు గంటల కూడా దాదాపు ninety eight ninety nine percent కూడా అంతా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా ఒక చిత్తశుద్ధితో చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ప్రజల మద్దతు ఉండాలి, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. కాబట్టి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాస్తవానికి నేను బయట మీటింగ్ పెట్టమన్నా కొద్దిగా ఇబ్బంది, వర్షం వస్తుందేమో తహసీల్దార్ గారు లోపల పెట్టినారు, కొద్దిగా ఇరుకుగా ఉంది. పాత్రికేయులు కానీ పోలీసు వారు కానీ కోఆపరేట్ చేయాలా, ఎందుకంటే మళ్ళా చిన్న గదిలో పెట్టినారు తహసీల్దార్ అని చెప్పేసి మా సాక్షి వాళ్ళు అంటారు.